చెప్పు, అయితుంది కదా.
మైక్లో మేము చెప్పేది. మగ్గుతుంది వంకాయ, వంకాయ మగ్గుతుంది.
కత్తి.
వీడియో తీసుకొని, వీడియో తీసుకొని.
చేద్దురా అంటివి, మళ్ళీ లేయరు మేము కోసుకుంటా అంటివి. ఆ మాత్రం దానికి ఎందుకు రా, నువ్వే కోసుకోవచ్చు కదా, అంతే కదా పిన్ని? వా.
ఫ్రెండ్స్, మా మండపం దగ్గర ఫస్ట్ వీళ్ళు ఏందో ఫ్రెండ్స్. బాబా, ఏంద్రా? మీకేనా కుస్తీ పట్టు పెడుతున్నారా? అక్కడ రే, బాంబు చూడరా రే, అసుమా, మంచిగా బాంబు చూడు. వా, అంతా ఉల్లులకే. పిల్లలందరూ నాకన్నారు. అసమా, చెవులు మూసుకోర్రా అందరూ. ఏ, చెవులు మూసుకోరి. చెవులు మూసుకో దాము. చెవులు మూసుకో. చెవులు మూసుకో. బా మూసుకునే, మూసుకునే, బాగా మూసుకునేవు నువ్వు. ఒరే, నువ్వు పక్కరారా. ఒరే, కొంచెం పేపర్ ఇరా వానికి. ముసలోళ్ళు భయపడతారా? ముసలోళ్ళు. అరే, ఏదో పడిపోద్దిరా పోయినాడు. ఓ, అది వద్దులే. కానీ రా, తెల్లారుతుందిరా.
ఆరిపోతుంది.
ఏ, లేచావా? లేరా?
అయ్యా.
బాంబులు కాల్చేటప్పుడు పిల్లలని, హార్ట్ పేషెంట్లని దూరంగా పంపేయండి.
పంపించాం.
నీ ఏమే వాయి మీద గుద్దుతావు పోయి?
ఒరే, ఒరే. పంచాయతీ ఇప్పుడు అది కాదు, ఇది రేపు.
లక్ష్మయ్య ఇట్టాను. లక్ష్మయ్య ఇట్టాను.
జరుగు, పక్క జరుగు. కిట్టు బావ మేసమ్మట్రా మాయ్ అసిపాపా. ఓ. ఏం ఆడుతున్నావా? కూర్చోక్క స్వామి. బాంబులు కాల్చకూడదంట, బాంబులు కాల్చకూడదంట. అంత పోలీసులు వచ్చారు. అందం తేలేదా?
తెచ్చినాం లత.
తెచ్చినాడా?
పాట పాడితే తీసుకొస్తారా?
ఫస్ట్ రంగు పూసుకొని పాట పాడాలా? రంగులు పూసుకొని పాట పాడేది.
అక్కడ వారా, అక్కడ వారా.
వాళ్ళు నువ్వు ఏం చెప్పినా పోరే, రారా, రంగులు అడుగుదాం.
రంగుల కోసం ధర్నాలు చేస్తారే. ఏం మనుషులు.
ఒక్క నిమిషం, మన డిమాండ్ వాళ్ళు తీరుస్తారంట. ఏ, ఎరుపు రంగు ఏమైనా కావాలా? ఎరుపు రంగు ఏమైనా కావాలా?
పింక్ కలర్ ఎవరికి కావాలని అడగలేదే.
ఏయ్, అది అప్పుడు చూపుతుంది చూడు. అడిగిన వాళ్ళకి
ఊరికే మెట్ట పూసుకోవాలట, అటు పూసుకోరా.
పూసుకోవాలి.
నందు, గలాస్ తీసుకో, గలాస్ తీసుకో.
పంచే శాంతం.
అయితే నాన్నల కాడికి పోతే.
లైన్ రా, రా.
ఎందుకు కొట్టాడతారు రంగులు కాడ? లైన్ నేను ముందట.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికైతే మా సుబ్బు అయితే ఈరోజు చాలా ఫాస్ట్గా, చాలా లేట్గా మొత్తానికైతే పని అయితే చేసేస్తుంది. ఏంటి సుబ్బు విశేషాలు?
ఏందని కుంకుమ బొట్లు పెట్టినావు, పసుపు బొట్లు పెట్టరా?
పసుపు గిన్నె అందుకు?
ఈడ లేదు, ఉండదు, ఈడ అదే ఉంది. తొందర పడాకు, కొంచెం నిదానంగా చేయి.
ఆడ ప్రసాదం పొంగిపోతే.
ఓ మళ్ళీ ప్రసాదం కూడా పెట్టినా పోయి మీద అల్తేసి పెట్టాల్సింది పొంగకుండా. ఏ 5 బొట్లు పెట్టుకున్నా ఊరికే ఒక సింగిల్ సింగిల్ బొట్లు పెట్టినావు.
5 బొట్లు పెట్టిందా?
ఓహో అర్రే, బొట్లు పెట్టడం కూడా డిజైన్లు ఉంటాయా?
డిజైన్ వేయించుకోవాలి, గడప మన పెయింట్ కట్టుకోవాలి.
సరే, ఏమైనా ఒక నిమిషం మాట్లాడతావాట? మాట్లాడేసే ఓపిక లేదా? పాపం మాట్లాడే ఓపిక లేదంట ఫ్రెండ్స్ మీ సుబ్బుకి.
ఇవన్నీ ఏం తీసావు చేసాం సున్నేసుకోలేదే.
ఏం కాదులే స్వామి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే 3 రోజుల నుంచి మనమే దేవుడి దగ్గర పూజలు చేస్తున్నాం కాబట్టి కలచం చెంబు, కలచం టెంకాయ ఇవి వచ్చేసి మనకే ఇచ్చారనమాట. సో ఏంటంటే నేను వాటికి పూజ చేసుకొని
ఏ ఎందుకురా పిల్లల్ని కొట్టినావంట?
నేను కొట్టలే అసమ్మ.
అసమ్మ కొట్టిందే. బాగా దొంగలు మీరు అందరు. రెడీ, ఏం కాదు.
అది కనపడలే. సో ఏంటంటే కలశం చెంబు, కలశం గలాస్ దగ్గర బయట. సో ఏంటంటే అవి మనకే ఇచ్చారనమాట, మనమే పూజ చేసుకోవాలని. సో ఏంటంటే నేను ఇంకా కలచం చెంబు గడపమని, అది కలచం టెంకాయ ఉంటుంది కదా, టెంకాయ పెట్టింటారు కదా, అది వచ్చేసి గడపమాని కట్టుకోవాలని నేను ఇంట్లో అయితే ఇల్లంతా శుభ్రం చేసుకొని నైవేద్యం చేసుకొని ఇక్కడ కింద పెట్టకూడదు అనేసరికి ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. సో అది తీసేసి దేవుడికి పూజ చేసుకున్న తర్వాత టెంకాయ కూడా పూజ చేసుకొని అక్కడ కట్టేసుకుంటాం అనమాట. అదే ఫ్రెండ్స్ ఈరోజు ప్రత్యేకత నేను చేసేదే, అంతకుమించి ఇంకేం లేదు. సో ఇవన్నీ దీంట్లో ఏమేమి అవసరమో నాకు అవసరమంటే అన్నీ తీసుకొని మిగతావన్నీ తీసుకెళ్ళి గంగలో వేయాలన్నారు.
సో
సో అంటే మనం ఎక్కడా వేయకుండా వీటిని గంగలో వేస్తే బాగుంటుంది అన్నారు అనమాట. సో అందుకోసమే నేను ప్రసాదం చేస్తాను. ఇక్కడ పాలు పోసా ఫ్రెండ్స్.
కొత్త గిన్నె ఫ్రెండ్స్.
ఒకప్పుడు ఎప్పుడో అప్పుడు మా పాతలు ఉన్నప్పుడు తీసుకున్నారండి ఇవి సెట్ వచ్చేసి 12 సెట్లు వచ్చాయి. ఇట్లాంటి 12 వచ్చాయి అనమాట. చిన్న సైజు సహా 12 వచ్చాయి. ఇప్పుడు నాకు ఎందుకు నిన్న దేవునికి ప్రసాదాలు పెట్టినప్పుడు అన్నీ వీటిలోనే పెట్టించాను ఫ్రెండ్స్. ఒక నడకోకుండా ఇవి అండి అవి అండి అని ఇట్లా సెట్లు సెట్లు తీసుకుంటే మనం దేవుళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు నిన్న అందులో పెట్టించాను అనమాట. అవి కడిగి అక్కడ పెట్టేశాను.
Okay.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే వినాయక నిమజ్జనం అయితే అయిపోయింది, 3 రోజుల పండగ. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకరైతే కనుక మళ్ళీ వాళ్ళ డ్యూటీలో వాళ్ళు జాయిన్ అయిపోయారు. సో ఏంటంటే గోడకైతే మాల కలుపుతున్నాడు ఫ్రెండ్స్. ఆల్రెడీ సగం గోడ వచ్చేసిందిలేండి, చూపిస్తా. కష్టపడి ఒక్కదాన్నే మోసిన ఫ్రెండ్స్ ఇసుక మొత్తం.
అందుకే వాళ్ళు నిన్ను నమ్మరని ఎవరికే కాదు. నా ఒక్కటి మోసిందట ఇసుకే, కష్టపడి మోసిందంట అది కూడా. పాపం గోడ ఎగిరి దుంకి కంప మండలు గుచ్చుకొని కాళ్ళకు ముళ్ళులు గుచ్చుకొని కష్టం చేసిందిరా నాయనా రాగి ఎంగమ్మ బిడ్డ.
మళ్ళీ వంట చేయాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను, ఇంట్లో పూజ కూడా చేసుకున్నా. యాడికి రాకి చెప్తుండేది. సో ఫ్రెండ్స్ ఎత్తిపోయి ఈరోజు అయితే ఉదయాన్నే లేచేసి బయట పేడ కొట్టేసుకొని నుగ్గేసుకొని ఇల్లంతా కడిగేసి అన్నీ క్లీన్గా ఎక్కడ పనులు అక్కడ చేసేసుకున్నా. సో ఏంటంటే మా దేవుడి దగ్గరది దండ అనమాట, ఇంటికి కట్టుకోమని ఇచ్చారు. ఇంట్లో పూజ చేసుకున్నా నీట్గా.
మరి ఏమిటి అడగటమా? ఏమిటో
రిమోట్ అక్కనే ఉండాలి చూడు,
లేదు అక్కడ.
నాన్న అడుగు. సో మన పూజ కూడా అయిపోయింది. సో బర్రెల దగ్గర అయితే మొత్తం పేడంతా తీసేసిన, ఇది మళ్ళీ పెట్టేసింది. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే గోడ ఈ పక్క ఇది అనమాట స్టార్ట్ అవుతుంది. ఇది సగం వచ్చింది. ఇంక ఎన్ని వరుసలు వస్తుంది బావా?
ఇంకా 4 వరుసలు
7 వరుసలా? ఆరే కాదు.
అంటే ఈ పక్క తగ్గుంది అందుకు. ఆ పక్క ఏం చేసినా అంటే గునాది పేసినాం ఫ్రెండ్స్, 2 వరుసలు రాయి పేసినాం. ఇక్కడ రాయి బేర్సలు అనమాట, అందుకని ఒక వరుస కిందికి పోతుంది. ఒక వరుస అయినా 6 వరుసలు బయట ఉంటాయి. అది మ్యాటర్.
మనకి గుమ్మడికాయ చెట్టు పడింది అక్కడ, చూడాలి గుమ్మడికాయలు కాస్తాయి.
కాయలు కాసిందంటే.
ఇప్పుడు అది నేను ఇత్తనంలో ఆడ గోడ నాటిన మిద్దెక్కిద్దామని, అదేందుకు కొట్టుకుని పోయి అక్కడ పడినట్టుండాయి, అక్కడ మొలిచినాయి. కాచాయిలే నా సంక్రాంతి కల్లా కాచాయిలే కాయో. ఈసారి ఆ దిబ్బ మొత్తం మా చేలో ఎరువేసుకోవాలి ఫ్రెండ్స్. మాకు 2 ఎకరాలు ఉంది కదా, సో ఆ 2 ఎకరాల్లో మొత్తం వేసేసుకున్నాం అనుకో, బాగా రేపు ఏదన్నా పంట వేసుకున్నప్పుడు బాగా దిగుబడి వస్తుంది. ఏం చేస్తున్నారు రా, పాములు ఉంటాయి రా అక్కడ. ఈ చెట్టు నిండా కాసిన ఫ్రెండ్స్ సీతాఫలం, కానీ కోతులు ఉన్నాయి అట్లా. మనం కూడా కొన్ని ఫ్రూట్స్ మొక్కలు నాటుతాం, ఏం భయపడకండి. సీతాఫలం ఇట్లాంటివన్నీ తెచ్చుకొని మనం కూడా నాటుకుంటాం.